నమస్కారం. హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసాలలో మాఘమాసం ఒకటి. ఇది మాధవ మాసంగా ప్రసిద్ధి చెందింది. ఈ మాసంలో శివకేశవుల ఆరాధన, నదీ సముద్ర స్నానాలు, దానధర్మాలు విశేష ప్రాముఖ్యత కలిగినవే. అంతేకాకుండా మాఘమాసం శుభకార్యాలకు ఎంతో అనుకూలమైనది. వివాహాలు, గృహప్రవేశాలు, ఇతర శుభకార్యాలు ఎక్కువగా ఈ మాసంలోనే నిర్వహిస్తారు. ఎందుకంటే ఈ 30 రోజులు మొత్తం పుణ్యతిథులతో నిండినవే. ఈ సంవత్సరం మాఘమాసం జనవరి 30 గురువారం నుంచి ప్రారంభమై ఫిబ్రవరి 28 శుక్రవారం వరకు కొనసాగుతుంది. మరి ఈ మాస విశిష్టత, రానున్న పర్వదినాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాతే నమః అని కమెంట్ సెక్షన్లో రాయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొదలు పెడదాం. మాఘ మాస విశిష్టత. శివకేశవుల ఆరాధనకు అత్యంత శ్రేష్టమైన కాలం. గంగా నది, సముద్ర స్నానాలకు విశేష ఫలితం. శుభకార్యాలకు సౌకర్యమైన మాసం. పుణ్యకార్యాలు, వ్రతాలు చేయడం వల్ల మహాఫల ప్రాప్తి. శనివారం, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో పితృతర్పణం చేసుకుంటే మరణానంతర సుగతిని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. మాఘ మాస పర్వదినాలు. మాఘ అమావాస్య అత్యంత పవిత్రమైన రోజు, పితృదేవతలకు తర్పణం చేయడానికి విశేషం. భీష్మ ఏకాదశి భీష్మ పితామహుడు శ్రీహరిదాస్యం పొందిన పవిత్ర తిథి. రథ సప్తమి భాస్కరుని ఆరాధనకు అత్యంత ముఖ్యమైన రోజు. మాఘ పౌర్ణమి దానధర్మాలు చేసి పుణ్యం పొందే శుభతిథి. మాఘమాసం శుభకార్యాలకు, పుణ్యస్నానాలకు, దానధర్మాలకు అత్యంత అనుకూలమైన మాసం. మొత్తం 30 రోజులు పుణ్యతిథులతో నిండిన ఈ మాసాన్ని ఆచార సంప్రదాయాలతో జరుపుకుంటే అపారమైన ఫలితాలను పొందవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.